మనం ఈరోజు కావొత్తుతో వచ్చే పదాలను నేర్చుకుందాం. కావొత్తుతో వచ్చే పదాలను చదవడం, రాయటం, గుర్తించడం నేర్చుకుందాం. ఆ కాకు కావొత్తిస్తే క, అక్క. ఆ కాకు కావొత్తిస్తే క, అక్క. లా కాకు కావొత్తిస్తే క, లక్క. లా కాకు కావొత్తిస్తే క, లక్క. రాకే త్వమిస్తే రే, కాకు కావొత్తిస్తే క, రెక్క. రాకే త్వమిస్తే రే, కాకు కావొత్తిస్తే క, రెక్క. చాకే త్వమిస్తే చే, కాకు కావొత్తిస్తే క, చెక్క. చాకే త్వమిస్తే చే, కాకు కావొత్తిస్తే క, చెక్క. మా కొమ్మిస్తే ము, కాకు కావొత్తిస్తే క, ముక్క. మా కొమ్మిస్తే ము, కాకు కావొత్తిస్తే క, ముక్క. వా కాకు కావొత్తిస్తే క, వక్క. వా కాకు కావొత్తిస్తే క, వక్క. తాకు త్వమిస్తే తో, కాకు కావొత్తిస్తే క, తొక్క. తాకు త్వమిస్తే తో, కాకు కావొత్తిస్తే క, తొక్క. కా కొమ్మిస్తే కు, కాకు కావొత్తిస్తే క, కుక్క. కా కొమ్మిస్తే కు, కాకు కావొత్తిస్తే క, కుక్క. చా కొమ్మిస్తే చు, కాకు కావొత్తిస్తే క, చుక్క. చా కొమ్మిస్తే చు, కాకు కావొత్తిస్తే క, చుక్క. న కాకు కావొత్తిస్తే క, నక్క. న కాకు కావొత్తిస్తే క, నక్క. లాకే తొమిస్తే లే, కాకు కావొత్తిస్తే క, లెక్క. లాకే తొమిస్తే లే, కాకు కావొత్తిస్తే క, లెక్క. చ కాకు కావొత్తిస్తే క, నా గుడిస్తే ని, చక్కని. చ కాకు కావొత్తిస్తే క, నా గుడిస్తే ని, చక్కని.
బా కొమ్మిస్తే బు, కా కేత్వమిస్తే కే, కేకు కావొత్తిస్తే కే, డా కొమ్మిస్తే డు, బుక్కెడు. బా కొమ్మిస్తే బు, కా కేత్వమిస్తే కే, కేకు కావొత్తిస్తే కే, డా కొమ్మిస్తే డు, బుక్కెడు. బా కొమ్మిస్తే బు, బు కొమ్మిస్తే రు, కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, రుక్కు. బా కొమ్మిస్తే బు, బు కొమ్మిస్తే రు, కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, రుక్కు. దా గుడిస్తే ది, కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, దిక్కు. దా గుడిస్తే ది, కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, దిక్కు. డా కేత్వమిస్తే డే, కాకు కావొత్తిస్తే క, డెక్క. డా కేత్వమిస్తే డే, కాకు కావొత్తిస్తే క, డెక్క. తా కొమ్మిస్తే తు, కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, తుక్కు. తా కొమ్మిస్తే తు, కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, తుక్కు. నా గుడిస్తే ని, కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, నిక్కు. నా గుడిస్తే ని, కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, నిక్కు. దా గుడిస్తే ది, కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, దిక్కు. దా గుడిస్తే ది, కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, దిక్కు. చా కోత్వమిస్తే చో, కకు దీర్ఘమిస్తే కా, కాకు కావొత్తిస్తే కా, చొక్కా. చా కోత్వమిస్తే చో, కకు దీర్ఘమిస్తే కా, కాకు కావొత్తిస్తే కా, చొక్కా. ఎ కకు దీర్ఘమిస్తే కా, కకు కావొత్తిస్తే కా, లా కొమ్మిస్తే లు, ఎక్కాలు. ఎ కకు దీర్ఘమిస్తే కా, కాకు కావొత్తిస్తే కా, లా కొమ్మిస్తే లు, ఎక్కాలు. మ కకు దీర్ఘమిస్తే కా, కకు కావొత్తిస్తే కా, మక్కా. మ కకు దీర్ఘమిస్తే కా, కాకు కావొత్తిస్తే కా, మక్కా. ఉ కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, ఉక్కు. ఉ కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, ఉక్కు. ర కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, ట, రక్కుట. ర కా కొమ్మిస్తే కు, కుకు కావొత్తిస్తే కు, ట, రక్కుట. ట కాకు కావొత్తిస్తే కా, రా గుడిస్తే రి, టక్కరి. ట కాకు కావొత్తిస్తే కా, రా గుడిస్తే రి, టక్కరి. ఈరోజు మనం కావొత్తు పదాలను చదవడం, రాయడం, గుర్తించడం నేర్చుకున్నాం. మరి మనము తెలుగు భాషను నేర్చుకోవాలంటే వర్ణమాల, గుణింతాలు, పదాలు, వాక్యాలు చదవడం, వ్రాయడం, గుర్తించడం నేర్చుకున్నట్లయితే మరి తెలుగు భాషపై పట్టు సాధించవచ్చు. దిన, వార, మాస పత్రికలే కాకుండా నాయకుల జీవిత చరిత్రలు, ఇంకా అనేక పుస్తకాలను చదివి అవగాహన చేసుకోవచ్చు. మరి మీ అందరికీ కూడా ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరి మీరంతా కూడా ప్రతి శుక్రవారం ఈ వీడియోను చూసి సబ్స్క్రయిబ్ చేయండి. సబ్స్క్రయిబ్, లైక్, షేర్ చేసి ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మరి మీరు సబ్స్క్రయిబ్ చేసుకున్నట్లయితే నేను చేసే కొత్త కొత్త వీడియోలను మీరు చూడవచ్చు. కనుక ప్రతి శుక్రవారం ఈ యొక్క వీడియోను చూసి సబ్స్క్రయిబ్ చేయండి. అంతేకాకుండా మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేసి ఇంకా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.